తిరుపతి నగర పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించాలని, స్వచ్ఛతా హీ సేవలో అందరూ భాగస్వాములు కావాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య అన్నారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా గురువారం కార్యాలయం ఆవరణంలో పారిశుద్ధ కార్మికులకు రక్షణ కిట్లను కమిషనర్ మౌర్య, రాష్ట్ర Yadav corporation chairman Narasimha Yadav, deputy mayor R C Munikrishna, కార్పొరేటర్లు ఎస్కే బాబు, దూది కుమారి, రజక కార్పొరేషన్ డైరెక్టర్ కరాటై చంద్ర అధికారులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో రెండు వారాల పాటు నిర్వహించామని తెలిపారు. ఇందులో భాగంగా పారిశుద్ధ్య కార్మికులు వైద్య పరీక్షలు నిర్వహించడం, చెత్త తొలగించిన ప్రాంతాలను శుభ్రం చేసి సుందరీకరణ చేయడం, నగరంలోని పలు ప్రాంతాలలో పచ్చదనం పెంచేలా విరివిగా మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. పారిశుద్ధ కార్మికులకు రక్షణ కిట్లు ఇవ్వడం జరిగిందని తెలిపారు. నగరంలోని ప్రజలందరూ నగర శుభ్రత మనందరి బాధ్యతగా భావించి స్వచ్ఛతా హీ సేవలో పాల్గొని నగర శుభ్రతకు కంకణబద్దులు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ కమిషనర్ అమరయ్య, మున్సిపల్ ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, municipal సిబ్బంది పాల్గొన్నారు.
ఓకే.
ఈరోజు అక్టోబర్ రెండవ తారీఖు గాంధీ జయంతి సందర్భంగా మన స్వచ్ఛతా హీ సేవ రెండు వారాల ప్రోగ్రాం ఏదైతే సెప్టెంబర్ పదిహేడు నుంచి స్టార్ట్ చేశామో ఆ ప్రోగ్రామ్ని ముగించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రాంలో మనం క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అని నలభై ఐదు సిటియూస్ ఐడెంటిఫై చేసి చెత్త కుప్పల్ని క్లీన్ కూడా చేయడం జరిగింది. అలాగే సఫాయి మిత్ర సురక్ష శిబిర్ అని శానిటేషన్ వర్కర్స్, యూజీడీ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పీపీఈ కిట్స్ ఇవ్వడము, హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడము, ఏమైనా ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ పెట్టడము, ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ క్లీన్ గ్రీన్ ఉత్సవ్ సందర్భంగా పదమూడు వేల తొమ్మిది వందల మొక్కలు కూడా నాటడం జరిగింది. సో ఈ స్వచ్ఛత ఈ సేవలో పాల్గొన్న ప్రజలందరికీ ధన్యవాదాలు.